Hello friends, welcome to S R S spoken English class. మనం ఈరోజు DSC two thousand twenty ఫైవ్లో ఎస్జిటి వెస్ట్ గోదావరిలో కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందనేది మనము ఒక అనాలిసిస్ చేద్దాం. అదేవిధంగా మనకు ఈ ఎస్జిటి కట్ ఆఫ్ అనేది ఒక వెస్ట్ గోదావరి కాకుండా అన్ని జిల్లాలలో మీరు ఎక్స్పెక్ట్ చేసే దానికంటే చాలా తక్కువ మార్కులకే ఎస్జిటి కట్ ఆఫ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. అది ఎందుకు ఉంటుందో అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా ఒక క్లారిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు పూర్తిగా వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా ఒక అవగాహన అనేది వస్తుంది. మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ దానికంటే ఖచ్చితంగా మార్క్స్ తక్కువతోనే ఎస్జిటి కట్ ఆఫ్ అనేది ఉంటుంది. సరే, మనం ఇప్పుడు వీడియో చూసినట్లయితే ఫస్ట్ టోటల్గా మనకు ఈ వెస్ట్ గోదావరిలో వచ్చేసి నియర్లీ టూ సిక్స్టీ వరకు మనకు పోస్టులు ఉంటే, మరి ఓసీకి వచ్చేసి మనకు ఎన్ని ఉన్నాయంటే చూడండి, ఓసీకి నూట ఐదు అనేది టోటల్గా ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి. మరి ఈ ఓసీకి నూట ఐదు ఓపెన్ల కేటగిరీలు ఉన్నాయి కాబట్టి దీని యొక్క మామూలుగా మనము ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వచ్చేసి నైంటీ వన్ అని ఓన్లీ ఎస్జిటి వరకు లెక్కేస్తే నైంటీ వన్ వరకు ఎక్స్పెక్టెడ్గా కట్ ఆఫ్ అనేది ఉండొచ్చు. మరి ఈ నైంటీ వన్ కంటే తక్కువ ఉండే అవకాశం కూడా ఉంటుంది. అది ఏంటిదంటే మనకు ఆల్రెడీ మిగతా ఇప్పుడు ప్యారలల్గా ఎక్కడైతే ఎస్జిటి పోస్టులు తక్కువగా ఉన్నాయో అక్కడ అదే డిస్టిక్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా నియర్లీ అన్ని స్కూల్ అసిస్టెంట్ కలిపితే ఎస్జిటి పోస్టులకు దగ్గరగా ఉంటున్నాయి టోటల్గా. మరి చాలామంది ఎస్జిటి పోస్టులు రాస్తారు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా రాస్తారు. మనకు ఇప్పుడు చూసినట్లయితే ఎవరైతే స్కూల్ అసిస్టెంట్కి సెలెక్ట్ అవుతారో కొందరు వాళ్ళల్లో ఎస్జిటి కూడా సెలెక్ట్ అవుతారు. మనకి ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లో ఏదో ఒక్క పోస్ట్కి మాత్రమే సెలెక్ట్ చేస్తారు కాబట్టి కాబట్టి అది కూడా స్కూల్ అసిస్టెంట్కి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ డబల్ పోస్టులు సెలెక్ట్ అయిన వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు ఎస్జిటి నుంచి. ఆ విధంగా మనకు అనుకున్న ఈ నైంటీ వన్ కట్ ఆఫ్ కంటే మనకు ఒక మార్క్ నియర్లీ ఒకటి లేకుంటే ఒకటిన్నర మార్క్ తగ్గి ఎయిటీ నైన్ పాయింట్ ఫైవ్ దగ్గర కట్ ఆఫ్ అనేది ఉండవచ్చు. ఈ మార్క్ రేంజ్లో వెస్ట్ గోదావరిలో ఎస్జిటి కట్ ఆఫ్ అనేది ఉండవచ్చు. అంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే వన్ ఆర్ టూ మార్క్స్ ఖచ్చితంగా తక్కువలోనే ఎస్జిటికి అనేది పోస్ట్ వస్తుంది. కారణం అనేది మనం చెప్పుకున్నాం, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలామంది సెలెక్ట్ అయింటారు. ఎస్జిటి సెలెక్ట్ అయిన వాళ్ళే స్కూల్ అసిస్టెంట్ కూడా చాలామంది సెలెక్ట్ అయింటారు. కాబట్టి వాళ్ళు ఆ స్కూల్ అసిస్టెంట్కి వెళ్తే ఖచ్చితంగా ఎస్జిటి కట్ ఆఫ్ అనేది తగ్గి తీరుతుంది. నెక్స్ట్ బీసీఏ చూసినట్లయితే బీసీఏకు పదిహేడు పోస్టులు అనేది కేటాయించడం జరిగింది. మరి బీసీఏ కట్ ఆఫ్ అనేది మనం చూసినట్లయితే నియర్లీ మనకు ఓసీ కంటే దాదాపు ఒక రెండు మార్కుల కంటే ఎక్కువ తగ్గే అవకాశం అనేది లేదు. కాబట్టి మనకు కట్ ఆఫ్ వచ్చేసి నియర్లీ ఎయిటీ సెవెన్ వరకు ఉండే అవకాశం ఉంది. బీసీఏకు వెస్ట్ గోదావరిలో ఎయిటీ సెవెన్ మార్క్స్కి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. నెక్స్ట్ బీసీబీకి చూసినట్లయితే ట్వంటీ సెవెన్ పోస్ట్ అనేది కేటాయించడం జరిగింది. మరి ఈ ట్వంటీ సెవెన్ పోస్టులు మీకు ఎక్కువ కనిపించవచ్చు, కానీ బీసీబీలో కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీని యొక్క కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయడం ఎయిటీ సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు దీని యొక్క కట్ ఆఫ్ అనేది ఉండు ఉంటుంది ఉంటుంది కూడా. అంతకంటే తక్కువ అయితే వచ్చే అవకాశం అయితే లేదు. Maximum around eighty seven point five దగ్గర బీసీబీకి ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ బీసీసీ కూడా మూడు పోస్టులు ఉన్నాయి కాబట్టి దాని యొక్క కాంపిటీషన్ కూడా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ బీసీడీకి చూసినట్లయితే ఎయిటీన్ పోస్టులు అనేది కేటాయించడం జరిగింది. మనకు బీసీడీ అనేది బీసీలలో ఏబి పోలిస్తే డి వాళ్ళు కొంత వెనకబడే ఉంటారు మిగతా డిస్టిక్లలో కూడా. మరి వెస్ట్ గోదావరిలో కూడా నియర్లీ అలాగే ఉంటుంది కాబట్టి దీని యొక్క కట్ ఆఫ్ వచ్చేసి నియర్లీ బీసీఏ కంటే కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు, మేబీ బీసీఏతో పాటైనా ఉండవచ్చు. అంటే ఎయిటీ సెవెన్ వరకు దీని యొక్క కట్ ఆఫ్ అనేది ఈ B C D cut off eighty seven వరకు ఉండే అవకాశం అనేది ఉంటుంది. అది నెక్స్ట్ బీసీఈ చూసినట్లయితే దీనికి పది మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. నియర్లీ ఇది కూడా ఎయిటీ ఎయిట్ వరకు కట్ ఆఫ్ ఉండే అవకాశం బీసీఏకు ఉంది వెస్ట్ గోదావరిలో. ఈ విధంగా మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే వన్ ఆర్ టూ మార్క్స్ అనేది ఖచ్చితంగా డౌన్ అవుతుంది ఎస్జిటి కట్ ఆఫ్ అనేది. మీరే ఆ బార్డర్లో ఉన్న వాళ్ళు ఊహించని రీతిలో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే స్కూల్ అసిస్టెంట్కు ఎస్జిటికి సెలెక్ట్ అవుతారో కొందరు క్యాండిడేట్స్, వాళ్ళని ఎస్జిటి నుంచి ఎలిమినేట్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మీకు వచ్చే అవకాశం అనేది బార్డర్లో ఉన్న వాళ్ళకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనము ఇంకా కొన్ని ఎస్టీ ఎస్టీలకు ఏ విధంగా ఎన్ని మార్క్స్ వచ్చే అవకాశం ఉందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, ఎస్టీకి కేటాయించింది మనకు మార్క్స్ వచ్చేసి సిక్స్ పోస్టులు వచ్చేసి సిక్స్టీన్ పోస్ట్ అనేది కేటాయించడం జరిగింది. వీళ్ళ కాంపిటీషన్ కూడా నియర్లీ కొద్దిగా హెవీగా ఉంటుంది కాబట్టి వీళ్ళకు కూడా ఎయిటీ సిక్స్ వరకు లేకుంటే ఎయిటీ ఫైవ్ ఈ రేంజ్లో వీళ్ళకు కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ అయితే ట్వంటీ సిక్స్ వరకు ఉంటుంది కాబట్టి వాళ్ళ పోస్టులు కేటాయించడం పోస్టులు ట్వంటీ సిక్స్ కాబట్టి వాళ్ళ కట్ ఆఫ్ కూడా నియర్లీ ఎయిటీ సెవెన్ వరకు ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా వెస్ట్ గోదావరిలో ఎస్జిటి కట్ ఆఫ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ఈ మార్కుల మైన వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఫర్దర్గా సర్టిఫికెట్స్ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకున్నట్లయితే ఫర్దర్గా ఉపయోగపడుతుంది. అంటే మెయిన్గా మనకు ఈ వీడియో చెప్పే ఉద్దేశం ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎస్జిటి కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా తగ్గి తీరుతుంది. మనకు ఇప్పుడు వెస్ట్ గోదావరిలో నియర్లీ టూ సిక్స్టీ ఎస్జిటీలు ఉన్నాయి. అదేవిధంగా అన్ని స్కూల్ అసిస్టెంట్ కలిపితే నియర్లీ ఎస్జిటి మైన ఉంటున్నాయి. మిగతా కొన్ని డిస్టిక్లు చూసినట్లయితే ఎస్జిటి పోస్టుల కంటే స్కూల్ అసిస్టెంట్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. మరి అలాంటప్పుడు అక్కడ ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎస్జిటి కట్ ఆఫ్ అనేది ఇంకా తగ్గుతుంది. నెక్స్ట్ మనము ఇంకొక డిస్టిక్ గురించి అనాలిసిస్ చేద్దాం.
మనము ఈస్ట్ గోదావరి విషయానికి వస్తే మనకు ఓపెన్లో నూట మూడు అనేది కేటాయించడం జరిగింది. ఓపెన్ కేటగిరీకి నూట మూడు పోస్ట్ అనేది కేటాయించడం జరిగింది. మరి ఈ ఈస్ట్ గోదావరిలో వెస్ట్ గోదావరి నియర్లీ మనకు సేమ్ పోస్టులే ఉన్నాయి కాబట్టి దీని యొక్క కట్ ఆఫ్ కూడా వచ్చేసి ఎయిటీ నైన్ వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఓసీకి ఎయిటీ నైన్ మార్క్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు సెలెక్ట్ అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా బీసీఏ చూసినట్లయితే ఎయిటీన్ పోస్టులు అనేది వాళ్ళకు కేటాయించడం జరిగింది. మరి వీళ్ళ యొక్క కట్ ఆఫ్ వచ్చేసి నియర్లీ ఎయిటీ సిక్స్ వరకు ఉండొచ్చు. ఎయిటీ సిక్స్ లేకుంటే ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ వరకైనా వచ్చే అవకాశం వీళ్ళకు కనపడుతుంది వీళ్ళ యొక్క S G T cut off. Next B C B చూసినట్లయితే ట్వంటీ ఫోర్ అనేది కేటాయించడం జరిగింది. మరి బీసీబీలో కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుందని చెప్పుకున్నాం కదా, వీళ్ళ యొక్క కట్ ఆఫ్ వచ్చేసి నియర్లీ మనకు ఎయిటీ సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా టఫ్గా వీళ్ళ యొక్క పోటీ అనేది ఉంటుంది కాబట్టి నియర్లీ ఎయిటీ సెవెన్ లేకుంటే ఎయిటీ ఎయిట్ వరకు అయినా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ బీసీబీఓలో కొంత కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ మనము బీసీడి చూసినట్లయితే చూడండి, ఈ బీసీడీకి వచ్చేసి ఎయిటీన్ పోస్టులు కేటాయించడం జరిగింది. ఈ బీసీడీ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వచ్చేసి మనకు nearly eighty six eighty six వరకు వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఈస్ట్ గోదావరిలో బీసీడి వాళ్ళు ఎయిటీ సిక్స్ మార్క్స్ కంటే అబవ్ వచ్చినట్లయితే వాళ్ళు సెలెక్ట్ అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మనము బీసీఈ చూసినట్లయితే వాళ్ళు ఏ విధంగా కట్ ఆఫ్ అనేది బీసీకి పది పోస్టులు కేటాయించడం జరిగింది. ఈ మెయిన్ ఇక్కడ నియర్లీ వీళ్ళు కూడా మనకు ఎయిటీ సెవెన్ వరకు కట్ ఆఫ్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ మనము ఎస్టీకి చూసినట్లయితే వీళ్ళకు ఫిఫ్టీన్ మార్క్స్ ఫిఫ్టీన్ పోస్టులు అనేది కేటాయించడం జరిగింది కాబట్టి ఎస్టీ వాళ్ళకు వీళ్ళ కట్ ఆఫ్ కూడా నియర్లీ మనకు eighty two or eighty three ఆ రేంజ్లో వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. నెక్స్ట్ మనం ఈడబ్ల్యూఎస్ చూసినట్లయితే ట్వంటీ సిక్స్ పోస్టులు అనేది కేటాయించడం జరిగింది ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు. నియర్లీ వీళ్ళకు కూడా మనకు ఎయిటీ సిక్స్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో తర్వాత డిస్ట్రిక్ట్స్ కట్ ఆఫ్ ఏ విధంగా ఎస్జిటి ఉంటుందనేది చేయడం జరుగుతుంది.